Hi friends, welcome to my channel. Friends, సాధారణంగా కొన్ని మొక్కలు 3 లేదా 4 రోగాలను అయితే నయం చేస్తాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మొక్క అయితే సుమారు 150 రోగాలను అయితే నయం చేస్తుంది. ఇంతకీ ఆ మొక్క ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొక్కని రణపాల మొక్క అంటారు. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏమిటంటే విత్తనం నుండి చెట్టు మొలవదు. ఈ మొక్క ఆకుల నుండి మొక్కలు రావడం ద్వారా ఆ మొక్క చెట్టుగా పెరుగుతుంది. ఒక్కొక్క ఆకు నుండి సుమారు 5 నుంచి 10 మొక్కల వరకు అయితే వస్తాయి. అందుకే దీనిని విచిత్ర ఆకు అని కూడా పిలుస్తారు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఈ మొక్క ఆకులను 2 తిన్నా, లేకపోతే వాటిని నీటిలో మరిగించి రోజుకి 2 సార్లు మార్నింగ్ ఈవినింగ్ తాగినా కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు నయమవుతాయి. బీపీ అంటే రక్తపోటుతో బాధపడుతున్న వాళ్ళు ఈ మొక్క రసాన్ని 5 నుంచి 10 చుక్కలు తీసుకోవడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఇప్పుడు చాలామందికి ఉండే ప్రాబ్లం తలనొప్పి. ఈ ఆకులను పేస్ట్ లాగా తయారు చేసుకొని తల మీద రాసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. సుండ్రు సమస్య ఉన్నవారు ఈ ఆకుల రసాన్ని కొబ్బరి నూనెతో కలిపి రాత్రిపూట మసాజ్ చేసుకున్నట్లయితే సుండ్రు సమస్య తగ్గుతుంది. శరీరంపై గాయాలు అయినప్పుడు వీటి ఆకులను పేస్ట్ లాగా చేసుకొని గాయాలపై రాసుకుంటే చాలా మంచిది. మూత్ర సమస్య ఉన్నవారు ఆడవారైనా మగవారైనా ఈ ఆకుల రసాన్ని 5 ml తీసుకున్నట్లయితే సమస్య తగ్గుతుంది. ఇంకా గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారికి, కామెర్లు ఉన్నవారికి కూడా ఈ రణపాల మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో రణపాల మొక్క మనకి ఒక మెడిసిన్ లాగా ఎలా ఉపయోగపడుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.